tdp అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఛైర్మన్ గా ప్రమాణం చేశారు. vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన కార్యక్రమంలో పట్టాభితో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అధికారులు ప్రమాణం చేయించారు. ప్రమాణం తర్వాత పట్టాభిని tdp ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలు, కార్యకర్తలు అభినందించారు. పార్టీ కోసం పనిచేసిన పట్టాభికి పదవి రావడం సంతోషకరమన్నారు.
ఉన్నతమైన పొజిషన్ రావాలని, అటువంటి నిష్పక్షపాతంగా నిష్కళంక సేవలు అందించే పట్టాభి లాంటి వాళ్ళని అందరూ ఆశీర్వదించాలని, అధినేత కూడా ఈ బిడ్డకు మంచి భవిష్యత్తునివ్వాలని చెప్పి కూడా మనసా వాచా కర్మేణ వేదిక పైన ఉన్న పెద్దలందరూ మీరందరూ కూడా ఈ బిడ్డని ఆశీర్వదించాలని కోరుతూ I wish you all success, you'll have a better future. God bless you abundantly. నమస్కారం, అందరికీ నమస్కారం. Thank you.
ఈ రోజున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా నా ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి అనేక మంది అతిరథ మహారథులు, vijayawada గౌరవ పార్లమెంట్ సభ్యులు, సోదర సమానులు, నాకు అత్యంత సన్నిహితులు కేశినేని చిన్ని గారు, అదేవిధంగా పెద్దలు, తండ్రి సమానులుగా భావించేటటువంటి వ్యక్తి, ప్రతినిత్యం నాకు ధైర్యాన్ని ఇస్తూ పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రతిరోజు కూడా అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి శ్రీ వర్ల రామయ్య గారు. కార్యాలయంలో వారితో ఎప్పుడు కూర్చున్నా కూడా గతంలో జరిగినటువంటి అనేక విషయాల్ని మాకు తెలియజెప్పటం, ఆయన అనుభవాల్ని మాతో పంచుకోవటం, అనేక రకాలుగా మాకు మమ్మల్ని గైడ్ చేస్తూ ముందుకు నడిపించేటటువంటి వ్యక్తి పెద్దలు వర్ల రామయ్య గారు. అదేవిధంగా telugudesam పార్టీలో క్రియాశీలకంగా నా ప్రస్థానాన్ని ప్రారంభించిన సందర్భంలో మరి ఆ రోజున అర్బన్ పార్టీ అధ్యక్షులుగా పెద్దలు నాగుల్ మీరా గారు, నేను ఎప్పుడు కూడా ఆయన గురువు గారు అని పిలుస్తూ ఉంటాను. అంటే నా మొదటి ఆయన మొదటగా ఆయన నాయకత్వంలోనే నేను పనిచేయటం జరిగింది. ఆయన నాయకత్వంలోనే నేను అనుబంధ సంఘాలకి ఇన్ఛార్జిగా ఉంటూ vijayawada అర్బన్ పార్టీలో క్రియాశీలకంగా నా పాత్ర నేను పోషించడం, అన్ని విధాలుగా కూడా నన్ను సహకరించి నాకు సహకరించి ఆ రోజున అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా శిష్య అని చెప్పి నన్ను ఎంతో ప్రేమగా నన్ను పలకరిస్తూ నన్ను ముందుకు నడిపించేటటువంటి వ్యక్తి నాగుల్ మీరా గారు.
మా అన్నయ్య బుద్ధా వెంకన్న గారు, మరి వారి సారథ్యంలో కూడా నేను ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. వారు అధ్యక్షులుగా, నేను జనరల్ సెక్రటరీగా చాలా కాలం మరి అర్బన్ జిల్లాలో పనిచేయటం జరిగింది. నాకు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఆయన అధ్యక్షులుగా ఉన్నప్పటికీ అన్ని నిర్ణయాలు కూడా నన్నే తీసుకోమని, అన్ని కార్యక్రమాలకు కూడా నన్నే ముందు నిలబెట్టి ఒక తమ్ముడిగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను అన్ని రకాలుగా కూడా ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి.